హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అంతా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి హెయిర్కి సంబంధించిన వీడియో అనమాట. ఇప్పుడున్న ఈ రోజుల్లో మనకి హెయిర్ అనేది చాలా ఊడిపోతుంది అనమాట. మనకి హెయిర్ కొత్త హెయిర్ వచ్చింది అంటే మనకి హెయిర్ ఊడినా పర్వాలేదన్నమాట. అంటే మనకి కొత్త హెయిర్ వస్తుంది కదా అని అనుకుంటాం, కానీ హెయిర్ రాకుండా మన హెయిర్ అనేది ఊడిపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. సో అందరికీ హెయిర్ ఇంపార్టెంటే కాబట్టి ఇది అందరికీ ఉపయోగపడుతుంది, బాయ్స్ అండ్ గర్ల్స్ అన్నమాట. ఇది హెయిర్ ప్యాక్ అండి. ఈ ప్యాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూసే ముందు నాకు ఒకసారి నా హెయిర్ చూడండి. సో నా హెయిర్ అనేది చాలా బాగుంది, చాలా స్మూత్గా కూడా ఉందన్నమాట. ఈ ప్యాక్ వల్ల మనకి ఏంటంటే హెయిర్ సిల్కీగా అవుతుంది, గ్రోత్ ఎక్కువగా ఉంటుంది, హెయిర్ ఫాల్ చాలా తక్కువగా ఉంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేసినట్టయితే మీకు ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటుంది. మీరు ట్రై చేసి రిజల్ట్స్ రాకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వర్క్ అవుతుందా లేదని కూడా. అంతే కదండి. దీనివల్ల ఒక్కసారి మనం ప్యాక్ అనేది పెట్టుకుంటే కనుక 2 వారాలు మనం 2 హెయిర్ వాష్లు చేసేంత వరకు కూడా మన హెయిర్ అనేది మెత్తగా సిల్కీగా ఉంటుందన్నమాట. ఇది ఖచ్చితంగా నిజమండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది చూసేద్దాం. వీడియో తెలుసు కదా, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి.
ఇంక ఇక్కడ మనకు కావాల్సిన ముందుగా గోరింటాకు. గోరింటాకు ఇలా మనం నీట్గా కోసుకొని ఉంచుకోవాలన్నమాట. ఓన్లీ రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మన హెయిర్ని స్మూత్గా పొడవుగా అనేది చేసుకోవచ్చు అన్నమాట. హెయిర్ లెంత్ పెరుగుతుంది, హెయిర్ స్మూత్నెస్ ఉంటుంది, అలాగే మెత్తగా కూడా ఉంటుందన్నమాట. 2 వాష్ల వరకు కూడా ఈ సిల్కీనెస్ అనేది మనకి పోదన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇందులో ఇంకో సూపర్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కలబంద. నేను ఒక లీఫ్ తీసుకున్నాను. ఇప్పుడైతే ఈ రెండింటిని మంచిగా ముందు లీఫ్ని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కనున్న ముళ్ళు లాంటివి తీసేసుకొని చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోంచి ఒక లీఫ్ తీసుకుంటాను. మీ హెయిర్ లెంత్ని బట్టి అయితే తీసుకోండి మీరు. ఇది వారానికి ఒకసారి పెట్టుకున్నట్టయితే సరిపోతుంది. మీకు కుదరట్లేదు అనుకుంటే కనీసం 15 రోజులకు ఒకసారైనా పెట్టుకోండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. రిజల్ట్స్ మీరు పక్కాగా చూస్తారు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ రెండింటిని మనం మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి.
ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకి గోరింటాకు అన్నది తొందరగా నలగదు కాబట్టి కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలన్నమాట. ఇలా మెత్తటి పేస్ట్లా చేసుకొని దీన్ని మనకి హెయిర్కి బాగా అప్లై చేసుకోవాలి. హెయిర్ అయితే చాలా బాగుంటుందండి. మనకి బ్లాక్నెస్ వస్తుంది, సిల్కీగా అవుతుంది, అలాగే లెంత్ కూడా పెరుగుతుంది అన్నమాట. అన్ని ప్రయోజనాలు మనకి ఇందులో ఉన్నాయి. ఇందులో ప్రోటీన్ కూడా ఉంటుందన్నమాట. మన హెయిర్కి ఇంకేమీ మిక్స్ చేయక్కర్లేదు, ఓన్లీ రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఖచ్చితంగా వర్క్ అవుతుందండి. ఇప్పుడైతే మనం మంచిగా అప్లై చేసేసుకుందాం. మనకి ఏంటంటే అప్లై చేయడానికి వేరే ఒకరు ఉంటే మనకి క్లియర్గా అప్లై చేయడానికి అవుతుంది. నేను ఒక పక్క వీడియో తీసుకుంటూ ఇలా అప్లై చేయడం అనేది సరిగా కుదరలేదన్నమాట. కానీ హెయిర్ అంతా అప్లై చేసుకున్నాను, మీకు చూపించడం సరిగా కుదరలేదన్నమాట. ఇదైతే చాలా బాగా వర్క్ అవుతుందండి. నేనైతే ఇది ఫోర్త్ టైం అన్నమాట. రిజల్ట్స్ ఉంది అంటేనే నేను ఏదైనా మీ దాకా తీసుకువస్తాను. ఇలా మంచిగా మనం హెయిర్ అంతా అప్లై చేసేసుకొని ముడి పెట్టేసుకొని ఒక అరగంట తర్వాత అయితే హెడ్ బాత్ చేయాలి. హెయిర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి 2 వాష్ల వరకు కూడా మెత్తగా ఉన్న సిల్కీతనం అనేది పోదన్నమాట. నేనైతే హెయిర్ అంతా అప్లై చేసేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే హెడ్ బాత్ చేసేస్తాను. హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ చూపిస్తాను చూడండి. ఇలా అప్లై చేసుకోవాలి థిక్గా. హెయిర్ ముడి పెట్టేసి ఆ ముడి చుట్టూరు కూడా.
ఇంకా హెయిర్ అంతా ఇలా మొత్తానికి పట్టించేసుకొని ఒక గంట తర్వాత అయితే వాష్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వాష్ చేసుకుని చూపిస్తాను, చూసేయండి. నేనైతే హెయిర్ వాష్ చేస్తానండి. హెయిర్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. హెయిర్ వాష్ చేసిన తర్వాత ఆ స్మూత్నెస్ అనేది మనకి 2 హెడ్ బాత్ల వరకు కూడా పోదండి. మీరు నిజంగా మీకు కుదరకపోతే కనీసం 15 రోజులకు ఒకసారైనా సరే మీరు ఇలా ట్రై చేయండి. 2 నెలలు ట్రై చేయండి. సో మీకు రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది. మీకు బాగుంటే కంటిన్యూ చేయొచ్చు, లేదంటే మానేయచ్చు అనమాట. అది మీ ఇష్టం. నాకైతే చాలా బాగా సూట్ అయిందండి ఈ ప్యాక్ అనేది. సో మనకి ఏంటంటే వారానికి ఒకసారి వీలు చూసుకుని మనకి అప్లై చేసుకున్నట్టే మన హెయిర్ హెల్తీగా పెరుగుతుంది అన్నమాట.
చూసారు కదా, హెయిర్ అయితే చాలా సిల్కీగా స్మూత్గా అయిపోయింది. నా హెయిర్ బేసిక్గా రఫ్గా ఉంటుంది.
నా హెయిర్ వచ్చేసి చాలా రఫ్గా ఉంటుందండి. ఈ ప్యాక్ వల్ల ఏంటంటే స్మూత్నెస్గా ఉందన్నమాట. నా హెయిర్ అనేది చాలా స్మూత్గా మెరుస్తుంది, సిల్కీగా మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. నా హెయిర్ అయితే చాలా బాగుందన్నమాట. చాలా సిల్కీగా మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది. నేను ఇది వచ్చేసి ఫోర్త్ టైం అన్నమాట ఈ ప్యాక్ అనేది అప్లై చేయడం. అంటే వీక్లీ వీక్లీ ట్రై చేస్తున్నాను అన్నమాట. సో నాకైతే బాగా అనిపించింది, అందుకే మీతో షేర్ చేస్తున్నాను అన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ రెమెడీ అయితే మీరు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు వర్క్ అవుతుంది. హెయిర్ పొట్టుగా ఉంది, పెరగట్లేదు అన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. చాలామందికి ఏంటంటే హెయిర్ అనేది రఫ్గా ఉంటుంది, అలా అన్న వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.